గుడ్ న్యూస్, బ్యాంకులకు సంబంధించి మరో లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. బ్యాంక్ హాలిడేస్పై ప్రభుత్వం స్పందించింది. రేపటి నుంచి 3 రోజులు లేదా 4 రోజులు సెలవులు ఇస్తున్నారు బ్యాంకులకు. బ్యాంక్ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తున్నారు. వారంలో 5 రోజులు మాత్రమే పని దినాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ సంఘాలు సమ్మెకు సిద్ధమవుతున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకులు 4 రోజులు పనిచేయవు. బ్యాంకులకు సంబంధించి డబ్బులు విత్డ్రా చేసుకోవాలి, డబ్బులు వాడుకోవాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా చూడండి. మరోసారి బ్యాంకు ఉద్యోగులు సమ్మె బాట పట్టనున్నారు. వారంలో 5 రోజులు మాత్రమే పని దినాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. శని ఆదివారం మాకు సెలవులు తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, మేము ఇంటి దగ్గర గడపాల్సిందే అంటూ తెలియజేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకు ఉద్యోగ సంఘాలు సమ్మెకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకులు 4 రోజులు పనిచేయవు. ఉద్యోగులు వారి డిమాండ్ అమలు చేయాలంటూ కూడా ఒకరోజు మాత్రమే సమ్మె చేస్తున్నా సరే బ్యాంకులకు మాత్రం 4 రోజులు సెలవులు ఇవ్వాలంటున్నారు. సమ్మెతో పాటు వరుస సెలవులు కావడంతో పండుగ జనవరి 26 పండుగ రావడంతో బ్యాంకులకు వెళ్ళేవారు కూడా ముందుగానే వారి పనులు పూర్తి చేసుకుంటే మంచిదని కూడా చెప్తున్నారు. వెంటనే బ్యాంకులకు ఏదైనా అవసరం ఉంటే కానీ వెంటనే వెళ్ళి చేసుకోండి. ఈ బ్యాంకుల మూసివేత దేశవ్యాప్తంగా అమల్లో ఉంటుందని ఉద్యోగ సంఘాలు తెలుపుతున్నాయి. జనవరి 24వ తేదీ నాలుగో శనివారం, 25 ఆదివారం, 26 రిపబ్లిక్ డే కావడంతో వరుసగా 3 రోజులు బ్యాంకులకు ఆర్బీఐ సెలవులు ఇచ్చేసింది. దీంతో పాటుగా ఉద్యోగుల సమ్మె కారణంగా మంగళవారం రోజు కూడా బ్యాంకులు పనిచేయవు. అలాగే బ్యాంకుకు వెళ్ళి చేసే పనులు, కౌంటర్ సేవలు, చెక్ లావాదేవీలు వంటి సేవలు కూడా అందుబాటులో ఉండవు. దీంతో బ్యాంకింగ్ సేవలపై ఆధారపడే ఖాతాదారులు ముందుగానే అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే బ్యాంకులు మూసి ఉన్న డిజిటల్ సేవలు కొనసాగుతూనే ఉంటాయి. Net banking, PhonePe, mobile banking, UPI, ఏటీఎంల ద్వారా డబ్బులు లావాదేవీలు చేసుకోవచ్చు. కానీ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ చట్టం కింద వచ్చేటువంటి చెక్ క్లియరింగు, అలాగే డ్రాఫ్ట్లు, ఇతర ఓవర్ the counter సేవలు మాత్రం అందుబాటులో ఉండవు. జనవరి 24, 2026న నాలుగో శనివారం కావడంతో బ్యాంకులకు సాధారణ వారాంతరపు సెలవు ఉంటుంది. భారతదేశంలో ప్రతి రెండవ నాలుగవ శనివారాల్లో బ్యాంకులు క్లోజ్ చేసి ఉంటాయన్నది విషయం అందరికీ తెలుస్తుంది. అందువల్ల ఈ రోజున అన్ని బ్యాంకుల శాఖలు పనిచేయవు. ఆ తర్వాత రోజు జనవరి 25, 2026 ఆదివారం కావడంతో ఆ రోజు కూడా దేశవ్యాప్తంగా బ్యాంకులు మూసేస్తారు. సాధారణంగా ఆదివారం బ్యాంకులకు సెలవు కావడంతో ఖాతాదారులకు ఎలాంటి సేవలు అందించాలి అని అందుబాటులో ఉండవు. కాబట్టి తర్వాత రోజు జనవరి 26న సోమవారం రోజు గణతంత్ర దినోత్సవ పండుగ వస్తుంది. ఈ సందర్భంగా మొత్తం దేశమంతటా ప్రభుత్వ సెలవు ఇస్తున్నారు.
1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మొత్తం భారతదేశమంతటా ఈసారి 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నారు ప్రధాని గారు. ఈ కారణంగా కూడా అన్ని బ్యాంకులకు వెంటనే సెలవులు ఇచ్చేయమని కూడా దేశ ప్రధాని ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ 3 రోజులే కాకుండా జనవరి 27వ తారీఖున మంగళవారం అఖిల భారత బ్యాంకు సమ్మె చేస్తున్నారు. సమ్మె కొనసాగితే ఆ రోజున కూడా బ్యాంకుకు సెలవు, పనిచేయరు కూడా. 5 రోజులు పని వారం అమలుతో పాటుగా ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలని, పనితీరు మెరుగుపరచాలని, బ్యాంకు ఉద్యోగ సంఘాలకు డబ్బులు ఎక్కువ ఇవ్వాలని, అలాగే ఉద్యోగాలు తమ కుటుంబాల్లో ఎక్కువ సమయం గడపడానికి వీలు కావడం లేదని ఎక్కువ సెలవులు కూడా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వ అధికారులు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు డిమాండ్లు చేస్తూ నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే భారతదేశంలో ఇప్పటికే అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఆర్థిక సంస్థలు 5 రోజులు పని విధానాన్ని అనుసరిస్తున్నాయని United Forum of Bank Unions తెలుపుతున్నాయి. ఆర్బీఐ, ఎల్ఐబి, బిఐబి, అలాగే స్టాక్ మార్కెట్లు, ఫారెక్స్, మనీ మార్కెట్లు శనివారాల్లో మూసి ఉంటాయని పేర్కొంటున్నారు. కస్టమర్ సేవలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకోసం సోమవారం నుంచి శుక్రవారం రోజుకు రోజుకు 40 నిమిషాలు అదనంగా పనిచేయడానికి కూడా తాము సిద్ధమని యుఎఫ్బియు ప్రసాదించింది. మొత్తంగా చూసుకుంటే ఉద్యోగాలు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారందరికీ కూడా, బ్యాంకులో ఉద్యోగాలు చేసే వారందరికీ తప్పనిసరిగా 5 రోజులు మాత్రమే మాకు పని దినాలు ఉండాలి, 2 రోజులు శని ఆదివారాలు మేము ఇంట్లో గడపాలి, సెలవులు కావాలంటున్నారు. 2 రోజులు సెలవులు ఇచ్చినట్లయితే ప్రతిరోజు మేము 40 నిమిషాలు ఎక్కువ గడపడానికని సిద్ధమంటున్నారు అధికారులు. అందువల్ల జనవరి 26న జెండా పండుగ అయిపోతానే మరోసారి కూడా జనవరి 27వ తారీఖుని కూడా పిల్లలకు పండుగలకు అన్నిటికీ సెలవులు ఇస్తున్నారు.